విద్యార్థులందరికీ అభినందనలు. ఈరోజు DSC అప్డేట్స్ గురించి చర్చించవలసిన అవసరం ఉంటుంది. ఈరోజు మీకు గుర్తుండే ఉంటుంది, నోటిఫికేషన్ విడుదల చేస్తామని అనేక రకాలైనటువంటి వార్తాపత్రికల్లో న్యూస్ కూడా వచ్చింది, మీకు అందరికీ కూడా తెలిసి ఉంటుంది. ఇప్పుడు సోమవారం రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలుగా వస్తుంది. ఇంతవరకు కూడా మనకు ఎటువంటి అప్డేట్స్ అయితే అధికారికంగా ప్రభుత్వం నుంచి అందలేదు. అయితే ఇప్పుడు మనం గమనించాల్సినటువంటి విషయం ఏమంటే, రాష్ట్రంలో ఉండేటువంటి విద్యార్థులందరిలో కూడా ఏదో ఒక రకమైనటువంటి ఆశ, మనం ఇన్ని పోరాటాలు చేస్తున్నాం, ఈ రకమైనటువంటి వినతి పత్రాలు అందిస్తున్నాం, అందరికీ దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలియజేస్తున్నాం, ఏదైనా పోస్టులు ఎస్జిటి పోస్టులు పెరగడానికి అవకాశం ఉందా? సాధారణంగా కొన్ని జిల్లాల్లో ఆశాజనకంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నా కూడా మరికొన్ని జిల్లాల్లో సాధారణంగా మూడు, ఏడు, తొమ్మిది ఇవి సింగిల్ డిజిట్లో ఉండడం కూడా చాలా బాధాకరంగా కనిపిస్తుంది. అయితే అందరిలో కూడా ఒక రకంగా చెప్పాలంటే కన్నీళ్ళు రావడం లేదు, ఎస్జిటి పిల్లల్లో రక్తం వస్తుంది. అయితే గుర్తుంచుకోవాల్సింది ఏమంటే పోరాటే పటిమతో మనం ఉద్యోగాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం మెలకువలతో, తెలివితో కొన్ని సందర్భాల్లో మనం ఉద్యోగం కూడా సంపాదించుకోవాలి. దానికి కావాల్సినటువంటి ప్రయత్నాలను, ఆలోచనలు అన్నీ కూడా నేను మీతో ప్రతిరోజు పంచుకుంటూనే ఉంటాను. మరి మిత్రులారా, ఈరోజు అప్డేట్స్ మీరు ప్రధానంగా చూస్తే DSC వెబ్సైట్ అప్డేట్ అవ్వడం జరిగింది. దీని యొక్క పరిణామం ఎలా ఉంటుందని చెప్తూ TET వన్, TET టూ, అది TET టూ మ్యాథ్స్ సైన్స్లో ఉండేదే కావచ్చు, TET వన్ కావచ్చు, TET ప్లస్ DSC కావచ్చు, ఈ మూడు కోర్సుల్లో డే సిక్స్కి సంబంధించినటువంటి మెంటర్షిప్ వీడియోలు అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఎప్పుడో ఉంటుంది. ఆ వీడియోలతో నెంబర్తో సహా నేను ఇస్తాను ఇక్కడ అరవై ఏడు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి ఈ వీడియోలతో అప్డేట్ చేస్తాం. ఈ వీడియోలను అందరూ కూడా అబ్జర్వ్ చేసి మనం ఇచ్చినటువంటి నోట్స్, పక్కా నోట్స్ని మీకు ఇచ్చాం. ఆ నోట్స్ను ఖచ్చితంగా చదవాలి. ఇది రెండు మార్కుల టాపిక్ ఈరోజు నేను చెప్పబోయేది. మీరు రేపు రాయబోయేటటువంటి DAILY TEST రెండు మార్కుల టాపిక్. నా PSYCHOLOGY బుక్లో మీరు ఒకసారి గమనించుంటారు. ఈ PSYCHOLOGY బుక్లో అప్డేటెడ్ PSYCHOLOGY విద్యా దృక్పథాలు సిద్ధంగా ఉన్నాయి. మిగతావన్నీ కూడా ఒక వారంలో మీకు నేను పూర్తిగా అప్డేట్ చేస్తాను. వీటి ద్వారానే మనం డైలీ టెస్ట్లు మనం ఇస్తున్నాం. వీటి ద్వారానే మనం అనేక రకాలైనటువంటి టెస్టులు మనం కండక్ట్ చేస్తున్నాం. ఈ దీంట్లో ఉండేటటువంటి PSYCHOLOGY బుక్లో మూడు వందల నలభై తొమ్మిదో పేజీ నుంచి మూడు వందల అరవయో పేజీ వరకు ఉండేటటువంటి అంశాలను మీరు ఎలా చదవాలని మీకు తెలియపరుస్తూ, ఇక్కడ ఉండేటటువంటి ఈ రెండు మార్కుల టాపిక్ ఒక విశ్లేషణతో పాటు పీఈటీ పీడీ న్యూ బ్యాచ్ ఆన్లైన్లో పీఈటీ పీడీ న్యూ బ్యాచ్ వీటన్నిటికీ మీకు అందరికీ తెలిసిందే. సాధారణంగా మనం అన్ని వీడియోస్ ఇస్తున్నాం, ఎందుకంటే TET DSC సంబంధించి ఇక్కడ జరిగేటటువంటి ఆఫ్లైన్లో జరిగేటటువంటి నోట్స్లన్నీ కూడా అప్డేటెడ్తో పూర్తిగా ఆన్లైన్లోకి ఎక్కిస్తున్నాం. ఇక్కడ జరిగేటటువంటి DAILY TEST అందిస్తున్నాం, ఇక్కడ జరిగేటటువంటి WEEKLY GRAND TEST అందిస్తున్నాం, ఇక్కడ జరిగేటటువంటి ఫైనల్ గ్రాండ్ టెస్ట్ అందిస్తున్నాం. ప్రతి విద్యార్థికి కూడా మీరు అందరూ చూసుంటారు, ఇన్ని పరీక్షలు ఇక్కడ మనం పెడతాం ఒక బ్యాచ్లో, ఇన్ని పరీక్షలు ఖచ్చితంగా మనం పెడతాం. ఈ పరీక్షలన్నీ కూడా మీరు కూడా రాయాలనుకుంటే, మీరు కూడా పోటీలో నిలబడాలనుకుంటే, ఇక్కడికి రాలేని పక్షంలో, ఎందుకంటే కొత్త బ్యాచ్కి అడ్మిషన్ జరుగుతున్నాయి, రాలేని పక్షంలో మీరు ఇంటి దగ్గర నుంచి కూడా దీన్ని ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు పీఈటీ కోర్సు మనం ఆ పీఈటీలో కూడా మనం అనేక రకాలైనటువంటి అప్డేట్తో కూడుకున్నటువంటి పీడిఎఫ్ నోట్స్లు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు అప్డేట్ చేస్తున్నాం. చూడండి, దీనికోసం ముందుగా మీరు మన వీడియోలో ఉండేటటువంటి ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్లో కింద ఉండేటటువంటి డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, అక్కడ జాయిన్ అవ్వండి. అక్కడ Tirupati Sri Pragna studies app link కూడా ఉంటుంది. ఆ దాని ద్వారా లేదా ప్లే స్టోర్ నుంచి కూడా ఈ Tirupati Sripragna స్టడీస్ సంబంధించినటువంటి లింక్ ద్వారా యాప్ని ఉచితంగా డౌన్లోడ్ చేసుకుంటూ వీటిని అన్నింటిని కూడా మీరు పొందడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, ఈరోజు DSC వెబ్సైట్ని ఒకసారి మనం కానీ చూస్తే, ఇంతకు ముందు వరకు TET లో పాత వెబ్సైట్ని మనం పూర్తిగా మనం పాత వెబ్సైట్లో ఉండేటువంటి అంశాలన్నీ తీసేసి కొత్తగా ఎనేబుల్ చేయడం జరిగింది. మరి ఇందులో మనం కానీ గమనించినట్లయితే TET రెండు వేల ఇరవై నాలుగు అనేటువంటి అంశంతో ఇది ఇన్సర్ట్ చేశారనే విషయం మీకు కూడా తెలిసిందే. దాంట్లో కొత్తగా ఈరోజు కానీ చూస్తే కొన్ని అంశాలన్నీ యాడ్ చేశారు, కానీ డేట్ల వరకు ఇవ్వకుండా అంశాలను పూర్తిగా మనం గమనించవచ్చు. అంటే కొన్ని కాలమ్స్ ఇస్తాడు సాధారణంగా వెబ్సైట్లో, ఫస్ట్ కొన్ని కాలమ్స్ ఉంటాయి, ఆ కాలమ్స్ అన్నీ ఉన్నాయి. రైట్ సైడ్ అన్ని ఖాళీలు ఉండడంతో పాటు కింద DSC రెండు వేల ఇరవై నాలుగు అనేటటువంటి మాటను మనం కొత్తగా గమనించవచ్చు. అంటే ప్రాసెస్ జరుగుతూ ఉంది. ప్రభుత్వం మీకు అందరికీ తెలిసిందే, ఏం చేయాలనే సందిగ్ధంలో ఉందనేటటువంటి సమాచారం మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఒకవైపు దాదాపుగా మీకు అందరికి తెలిసింది ఆరు వేల వంద పోస్టులకు మనకు ఆమోదం అనేటువంటిది వచ్చేసింది. మరి క్యాబినెట్ ఆమోదం ఇచ్చింది, దీంట్లో క్లారిటీగా వచ్చేస్తుంది కొన్ని పోస్టులు. దాదాపుగా నాలుగు వేల యాభై ఏడు పోస్టులకు మన సంబంధించినటువంటి మనం రోస్టర్కి సంబంధించినటువంటి పాయింట్లు అప్డేట్ చేయమన్నారు. మిగిలిన రెండు వేలలో కూడా టీజీటీ, పీజీటీ రెండు జోనల్ పోస్టులు ఉంటాయి, మీకు తెలిసిందే. టీజీటీ, పీజీటీలో అప్డేట్ అవుతూ ట్రైబల్లో ఉండేటటువంటి కొన్ని ఎస్జిటి పోస్టులు ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి దీనిని ప్రభుత్వం ఖచ్చితంగా ధృవీకరించవలసి ఉంటుంది నోటిఫికేషన్ ద్వారా, గుర్తుపెట్టుకో. ఇది ఫైనల్ కాదు, మనం ఊహాగానాలే, మనం ఏదో చూసిన దాన్ని ఆధారం చేసుకుని కొద్దిగా నమ్మశక్యంగా ఉండే విషయాన్ని మనతో చర్చించుకుంటున్నాం. ఫైనల్గా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, పోస్టులు పెంచాలన్నా తగ్గించాలన్నా ఏం చేయాలనేది ప్రభుత్వం చేతిలోనే ఉంది. మరి పెరుగుతుందని ఆశాభావంతోనే నేనైతే ఉంటాను చివరి రోజు వరకు కూడా, మీకు అందరికీ తెలిసింది. ఎందుకంటే చిన్న కట్టినైనా చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలంటాం మనం, అంతే. ఎక్కువ పోస్టులున్నా తక్కువ పోస్టులున్నా మన పోస్టుకు రావడానికి అవకాశం ఉంటే దూరడమే. కొన్ని జిల్లాల్లో సున్నా పోస్టులు ఉన్నాయి, మనం ఏం చేయలేం, బాధాకరంగా ఉంటుంది. అక్కడ కూడా ఏదో ఒక ఆశ నేను చురుకిస్తా. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో మనకు కనిపిస్తుంది, నెల్లూరు జిల్లా నుంచి పైకి చూస్తే జీరోలు కనిపిస్తుంది, చిత్తూరు జిల్లాలో ఏడు పోస్టులు, అదే రకంగా అనంతపురం జిల్లాలో నాలుగు పోస్టులు, ఇవన్నీ కూడా పోస్టులే కావు నన్ను అడిగితే. కానీ మనకు కూడా ఏదో అవకాశం ఉంది. ఎక్కడో పక్కన ఉండేటటువంటి కర్నూలు జిల్లాలో బాగా చదివిన విద్యార్థులను ఆ జిల్లా పిలుస్తుందేమో, దాదాపుగా లక్ష అప్లికేషన్ల కన్నా ఎక్కువ ఆ జిల్లాకు వస్తాయి. అవి కూడా మనకు అందరికీ ఉపయోగపడతాయి. నాన్ లోకల్లో ఉండేటువంటి పోస్టుల గురించి నేను వివరిస్తాను. చాలామంది చాలా డౌట్లు పెడుతున్నారు, సార్ ఓసీగా ఉన్న నలభై రెండు నలభై నాలుగా అని అడుగుతున్నారు. సాధారణంగా డిఎస్ అంటేనే నలభై నాలుగు, మనం నలభై రెండుని ఎందుకో మనం అయితే చదివారు, అది కూడా మనకు క్లారిటీ రావాల్సి ఉంటుంది. అదే రకంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఐదు సంవత్సరాలు రిలాక్సేషన్ ఉంటుంది కదా, అది కూడా దానికి అనుకూలంగా నలభై రెండు అయితే ప్లస్ ఐదు, నలభై నాలుగు అయితే ప్లస్ ఐదు ఉంటుంది. ఇవన్నీ కూడా తాజా నోటిఫికేషన్లోనే ఉంటాయి, దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ రోజుకైతే మనకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రావాల్సి ఉంది, ఎందుకు రాలేదనేటువంటిది మనం చూస్తాం. అంటే ఒకటి రాకపోవడం మంచిదే, ఎందుకంటే పోస్టులు పెరగాలి కదా, ఆ పోస్టులు పెరిగితే మంచిదే కదా, రెండు రోజులు లేట్ అయితే నష్టమే ఉందన్న ఆలోచనతో నేనుంటాను, ఆ ఆలోచన మీకు పంచుతున్నాను మిత్రులారా. ఏ మాత్రం అదే పడకుండా మీ పని మీరు చేస్తూ చదవడం చాలా చాలా ముఖ్యం. అందుకే చివరి రోజు వరకు నా అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను నేను ఏదో ఒక రకంగా, ఎందుకంటే పేద విద్యార్థులకు మనం ఒక అండ. నేను కూడా పేద విద్యార్థుల నుంచి ఈ స్థాయికి వచ్చాను కాబట్టి ఈ ఈ పేద విద్యార్థులు అంటే నేను ఎక్కువగా ఉండేది టీచర్ పోస్టులోనే ఉంటారు, ఎక్కువ శాతం ఉంటారు, లేదా SI CONISTABLE ఉంటారు. ఈ టీచర్ పోస్ట్ అనేది ఒక ప్యాషన్, వీళ్ళు వేరే దానికి జాబ్కి వెళ్ళంటూ కూడా వెళ్ళరు, దీంట్లోనే ఉండిపోతారు. కాబట్టి చాలా బాధగా ఏదో కొన్ని నీకు కసి పట్టుదల ఉండి నేను బాగా చదువుతానంటే నీకు కర్నూలులో నాన్ లోకల్లో ఆ పైన ఉండేటటువంటి ఓపెన్లో ఉండేటువంటి ట్వంటీ పర్సెంట్ కేటగిరీలో నువ్వు ఎలా సాధించుకోవడానికి అవకాశం ఉందనేది కూడా నేను చెప్తాను, ఓపికగా పట్టండి. మరి దీంతో పాటు మీ మిత్రులు ఎవరైనా ఉంటే చెప్పండి, P E T P D course updated notes ఇస్తున్నాం, డైలీ టెస్టులు వీక్లీ టెస్టులు ఇస్తున్నాం, అందరూ ఉపయోగించుకోవాలి. మరి ఈరోజు పాయింట్లోకి వచ్చినట్లయితే మనము P D F number six P D F number six చదువుతున్నాం. ఇందులో ఈ రెండు టాపిక్ల నుంచి రెండు మార్కులు అయితే పక్కాగా వస్తుంది, నువ్వేం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే దీంట్లో TET లో మనం దీన్ని చదువుతున్నాం కదా, TET లో దీన్ని మనం చదివితే DSC కూడా ఉపయోగపడుతుంది, కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. TET లో నువ్వు చదివితే DSC కూడా మనం దాన్ని చదువుకుంటాం కాబట్టి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు దీన్ని బాగా చదవాలి ఈ సందర్భంలో. దీంతో పాటు ఈ యొక్క బా విద్యా హక్కు చట్టం అనేది నిత్య జీవితంలో నీకు ఎప్పటికీ ఉపయోగపడేటటువంటిది, దాని గురించి మనం మాట్లాడదాం. ఇక్కడ మనం జాతీయ ప్రణాళిక చట్టము ఎన్సిఎఫ్ అంటాం, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ అంటాం. మరి దీంట్లో ఉండేటటువంటి ఐదు అధ్యాయాల గురించి జాతీయ ప్రణాళిక చట్టాన్ని మనం అప్డేట్ చేసుకుంటూ ఇప్పుడు ఉండేటటువంటి రోజుల్లో మనం పెంచుకుంటూ రావాలి. దీంతోపాటు అతి ముఖ్యంగా మనకు విద్యా హక్కు చట్టము ఆర్టీఈ, ఆర్టీఐ వేరు, ఆర్టీఈ ఇది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ మనం టూ థౌజండ్ నైన్ అంటాం. రెండు వేల తొమ్మిదిలో దీన్ని మనం చేసుకోవడం జరిగింది. రెండు వేల పది ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. మరి ఇక్కడ మీరు కానీ గమనిస్తే జాతీయ ప్రణాళిక చట్టంలో ఐదు యూనిట్లు ఉంటే మరి ఈ విద్యా హక్కు చట్టంలో ఏడు యూనిట్లు ముప్పై ఎనిమిది సెక్షన్లు ఉంటాయనే విషయం మీకు కూడా తెలిసిందే. ఈ ముప్పై ఎనిమిది సెక్షన్లు నేను నేర్పించుంటాను, మీకు నేర్చుకోవాల్సిందే ఖచ్చితంగా. నేను కోడ్లతో పాటు నేర్పించుంటాను, ఆ వీడియోలో ఒకసారి చూడండి. కోడ్లు వేసి నేర్పించుంటాను, ఎలా ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎంత ఈజీగా గుర్తుపెట్టుకోవాలి అనేది. దీనికి సంబంధించినటువంటి వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి. మీరు జర్నీలో ఉన్నా, వేరే పని చేసుకుంటూ ఉన్నా, మన యాప్లో ఉండేటటువంటి అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి ఐదు వీడియోలు దీనికి సంబంధించినటువంటి వీడియోలు. అది మనం ఆర్టీఐ అయితే అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, ఏది వదలకుండా చెప్పేసి ఉంటాం మనం. ఆ వీడియోలు చూడండి. మరి మీకు ఇచ్చినటువంటి పీడిఎఫ్ నోట్స్ ఉంది. ఆ పీడిఎఫ్ నోట్స్లో మీరు మూడు వందల నలభై తొమ్మిదో పేజీ నుంచి నా బుక్లో మూడు వందల అరవై పేజీ వరకు ఉంటుంది. కొంతమంది అడుగుతుంటారు, సార్ స్కూల్ అసిస్టెంట్కి ఆ బుక్ సరిపోతుందా అని అడుగుతుంటారు. ఎస్జిటికి కాదు, స్కూల్ అసిస్టెంట్కి కాదు, టీజీటీ, పీజీటీ దేంట్లోనైనా సరే, ఏ ఏ పరమైనటువంటి అంశాల్లోనైనా సైకాలజీ, పెడగాజీ అవసరం అనుకుంటే ఇది ఒక చాలా పర్ఫెక్ట్ బుక్. దీని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఈ బుక్ మీకు చాలా సందర్భాల్లో మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలా మంది TELUGU మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం కానీ పొందుతూ ఉంటారు. ఇక్కడ మనకు చూడండి, మూడు వందల నలభై ఐదు నలభై తొమ్మిదో పేజీ నుంచి మనం చాలా నీట్గా పేజ్ టు పేజ్ టు ఇమేజ్తో సెక్షన్లు కూడా వివరించాం. ఈ సెక్షన్లు కూడా మీకు ఎక్కడ లభించదు. ఏ సెక్షన్లో ఏముందని ఇచ్చి అనెక్జర్ ఇక్కడ ఉండేటటువంటి అనుబంధాన్ని, ఈ అనుబంధంలో ఉండేటటువంటి దాని ప్రకారం ఏ ప్రాథమిక తరగతులు ఒక ఎన్నిసార్లు పనిచేయాలి, ఎన్ని గంటలు పనిచేయాలి, యూపీ ఎన్ని గంటలు ఒక సంవత్సరానికి ఉద్యోగాలను పనిచేయాలని ఉంటుంది. అక్కడ కొద్దిగా కాంట్రవర్సీ ఉంటుంది. ఆ కాంట్రవర్సీలు కూడా నేను చెప్తాను. ఎందుకంటే టూ రెండు వందల రోజులు పనిచేస్తే ప్రాథమిక పాఠశాల సరిపోతుందని మనకు రాష్ట్రం చెబుతుంది, ఆ విద్యా హక్కు చట్టం చెబుతుంది. అయితే రాష్ట్రం అయితే మనమైతే సవరణ ద్వారా రెండు వందల ఇరవై రోజులు ఇంప్లిమెంట్ చేసుకుంటాం. అయితే చాలా రకాల ఒకటో సెక్షన్ నుంచి ముప్పై ఎనిమిదో సెక్షన్ వరకు ఏడు అధ్యాయాలు కూడా మనం చాలా నీట్గా నేర్చుకోవడానికి కావాల్సిన టెక్నిక్స్ నేను చెప్పున్నాను. దీన్ని ఓపికగా నువ్వు వీడియో చూస్తావా, దాన్ని చదువుకుంటావా నీ ఇష్టం. కానీ TET కు పనికొస్తుంది, DSC కి పనికొస్తుంది, నిత్య జీవితానికి పనికొస్తుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా చదివి రాసేస్తే తర్వాత మనం WEEKLY GRAND TESTకి వెళ్దాం. మిత్రులారా, కృతజ్ఞతలు.